నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. లక్ష్మీ నంబులాద్రి స్వామి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఘనంగా స్వామివారి జాతర కొనసాగింది. ఈ బులెటిన్లు సమర్పిస్తున్న వారు RK real estate Sultanabad. Sultanabad, Peddapalli, Karimnagar తదితర ప్రాంతాల్లో ఇండ్లు, ఇళ్ల స్థలాలు, వ్యవసాయ భూములు అమ్ముకునేవారు, కొనాలనుకునేవారు వెంటనే సంప్రదించండి. RK real estate Sultanabad, Tumma Raj Kumar. Cell number 7093777733. Peddapalli జిల్లా సుల్తానాబాద్ మండలం దేవునిపల్లి గ్రామంలో శ్రీ లక్ష్మీ నంబులాద్రి స్వామి బ్రహ్మోత్సవాలు స్వామివారి కళ్యాణంతో ప్రారంభమై నేడు రథోత్సవం కార్యక్రమంతో ముగిశాయి. రథోత్సవం రోజున దేవునిపల్లి జాతర ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ, స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నంబులాద్రి స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్న ఆలయ కమిటీకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. స్వామివారి కృపా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకున్నట్లు తెలిపారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. రానున్న రోజుల్లో ఆలయం మరింత అభివృద్ధి చెందేలా ప్రణాళికలు చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ బాలాజీరావు, ఆలయ కమిటీ చైర్మన్ కుమార్, పూజారులు, గ్రామస్తులు, స్థానిక ప్రజా ప్రతినిధులు ఉన్నారు.
స్థానమర్చంతి మే దురానః. అస్యాస్తి మమ యజమానసిద్ధిరస్తు. మనోవాంఛఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. బాబురామ్ సబాంధవస్య సహ కుటుంబస్య.
పంతులు దిగుతాడట. ఓకే.
అన్నా.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
అవును, అంతకన్నా చేయొద్దు.
నీ కళలు లోక నిజ
అన్న, కింద తీయాలి ఫోటోలు నడు.
నీ కనులు సిరులెండల జ్యోతులమ్మా.
అంటే
నీ
పైన మస్తు మంది ఉన్నారు.
కొంచెం అటు జరుపు ఇంకా.
హోటల్ కాదా ఇప్పుడు ఇక్కడ మందికి ఇంత మంది. సాయంత్రం దిగరా.
ప్రతి సంవత్సరం జరిగేటువంటి లంబులాద్రి నరసింహస్వామి రథోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు నరసింహస్వామి దేవాలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో నరసింహస్వామి ఆశీస్సులతో మరి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి ప్రజలకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ప్రాంతంలో భక్తులందరికీ దేవుని దగ్గరికి వస్తే ఏదో ఒకటి మంచి జరుగుతుందని చెప్పి మరి భక్తులు భావించడం, భక్తులందరూ కూడా ఒక నమ్మకం, విశ్వాసం. మరి ఒక పెద్దపల్లి నియోజకవర్గం నుంచి కాకుండా మరి మహారాష్ట్ర నుండి, దూర ప్రాంతాల నుండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుండి కూడా మరి ఇక్కడ రావడం అనేది ఆనవాయితీ. నరసింహస్వామి దయ, కృప ప్రజలందరి మీద ఉండాలని చెప్పి ఆ నరసింహస్వామి ఆశీస్సులతోని రాబోయే సంవత్సరం కాలం పాటు రైతులకు మంచి పంటలు పండాలని చెప్పి ప్రజలందరూ కూడా మంచి అష్ట ఐశ్వర్యవంతంతో ఆరోగ్యవంతంగా ఉండాలని చెప్పి నరసింహస్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
దేవునిపల్లెలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవం ఏదైతే ఉందో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. గత 15 రోజుల నుంచి కూడా ఇక్కడ ఉత్సవాలను జరుగుతూ ఉన్నాయి. అదే భీష్మ ఏకాదశి రోజున కళ్యాణంతో మొదలై అన్నీ కూడా మరి భక్తుల యొక్క ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి దేవతామూర్తులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనేటువంటిది చాలా పురాతనమైనటువంటి దేవాలయం. దీంట్లో విగ్రహం ఏదైతే ఉందో నిలిచినటువంటిది, చరిత్ర ఉన్నటువంటిది, మహిమ ఉన్నటువంటిది. భక్తులు ఏదైనా కోరిన కోరికలు కోరినట్టు ఉంటేనే వెంటనే నెరవేర్చేటువంటి సందర్భాలు ఉంటాయి. భక్తులు కూడా ఈ చుట్టుపక్కలే కాకుండా చాలా దూరం నుంచి, అదేవిధంగా మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున, వరంగల్, మహారాష్ట్ర వివిధ ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చి ఈ నరసింహస్వామి గారి ఈ జాతర మహోత్సవాన్ని దర్శించుకుంటారు. వీరు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఇక్కడ చాలా కార్యక్రమాలు చేసినాము. మరి రానున్న రోజుల్లో కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఈ ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.